ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. పలికెడిది భాగవతమడ పలికించెడి ఉభుడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుంటు గాథ పలుకగనేలా. పోతనామాత్యుల వారు శ్రీమద్ మహాభాగవతాన్ని ఆంధ్రీకరించి శ్రీ రామచంద్రమూర్తికి అంకితం చేశాడు. ఆ దేశాన్ని పరిపాలించే రాజుగారు తనకు అంకితమని కోరుకుంటే ఆ కూళ్ళకిచ్చి ఆ పడుపు కూడు భుజించుట కంటే హాలికులైననేమి అని చెప్పిన మహానుభావుడు నిజదారసుతోదర పోషణార్థమై తన స్వ తన భార్య బిడ్డల్ని పోషించుకోవడం కోసంగా రాజుల్ని ఆశ్రయించాలా? అక్కర్లేదు, నేను రామచంద్రమూర్తిని, ఈ లోకాన్ని పరిపాలి లోకంలో ఉండే శోకాల్ని పోకార్చేటటువంటి రామచంద్రమూర్తికి అంకితం చేస్తానని చెప్పి తన బావగారు అంటారు శ్రీనాథుణ్ణి. ఆ శ్రీనాథుణ్ణి కూడా లెక్క చేయకుండా ఆయన సలహాని పాటించకుండా కేవలం శ్రీ రామచంద్రమూర్తికి సర్వసమర్పణం చేసినాడు మహాధీశాలి పోతనామాత్యుల వారు. వారి యొక్క శ్రీచరణ కమలాల మురవల మన శరణాగతి సమర్పిస్తూ చంద్రవంశంలోకి పోదాం. నామస్కంధంలో చంద్రవంశం ప్రస్తావన వస్తుంది. సహస్రశీర్షుడైనటువంటి జగన్నాథుడి యొక్క నాభికమలం నుంచి బ్రహ్మ ప్రాదుర్భావించాడు అంటారు. బ్రహ్మకు అత్రి మహర్షి పుట్టాడు. అత్రి అత్రి మహర్షికి కడగంటి చూపులలో నుంచి కలువల చెలికాడైన చంద్రుడు పుట్టాడట. అత్రి మునీంద్రుడి దగ్గర నుంచి చంద్రుడు బ్రహ్మదేవుడి ఆజ్ఞానుసారం నక్షత్ర మండలానికి, ఖగోళానికి, ఓషధులకు అధిపతి అయినాడు. రాజసూయం చేశాడు, త్రిలోక విజయం సాధించాడు. చంద్రుడు మూలంగా ఉన్నటువంటి వంశం కాబట్టి దీన్ని చంద్రవంశం అంటారు. ఇందుట్లో ప్రధానంగా బుధుడు. ఎవరి బుధుడు? నక్షత్రాలకి తారా చంద్రుడికి పుట్టినటువంటి వాడు, బుద్ధిమంతుడు. ఈ బుద్ధిమంతుడైనటువంటి బుధుడు మను యొక్క కూతురైనటువంటి ఇలాకన్యని పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులకు పురూరవుడు అనేవాడు జన్మించాడు. ఆయన జన్మించి చక్ర పెద్ద పురూరవ చక్రవర్తి అని పెద్ద పేరు ప్రతిష్ట సంపాదించుకున్నాడు. ఇక పురూరవుడు ఇతడు ధైర్యం, ధైర్య, శౌర్య, ధైర్య గా సౌందర్యాలు, గాంభీర్యాది గుణాలకు వశపడినటువంటి ఊర్వశి అంటే ఎవరు? ఊర్వశి అంటే ఒక అప్సరకన్య. ఈ ఊర్వశి ఈ పురూరవుణ్ణి వరించింది. ఈ ఊర్వశి పురూరవులకు జన్మించినటువంటి వాడు ఆయువు ఆయువు అని మిగతా ఆరు మంది కొడుకులు పుట్టారు వీళ్ళకి. వారిలో ఆయువుకి నహుషుడు అనేవాడు పుట్టాడు.
ఈ ఈ నహుషుడు నూరు యజ్ఞాలు చేశాడు. ఎవడైతే నూరు యజ్ఞాలు చేస్తాడో వాడికి దేవేంద్ర పదవి ఇస్తారు అని పురాణాలు చెప్తున్నాయి. నూరు యజ్ఞాలు చేసి దేవేంద్ర పదవిని అధిష్ఠించాడు. ఆ అహంకారంతో, అధికార గర్వంతో ఇంద్ర ఇంద్రుడి యొక్క భార్య అయినటువంటి శచీదేవిని వరించి వశం చేసుకోవాలని చెప్పి కోరుకున్నాడు, ప్రయత్నం చేశాడు. దానికోసంగా అట్టహాసంగా మహర్షులు మోస్తున్నటువంటి పల్లకి ఎక్కి బయలుదేరాడు. పల్లకి సరిగా మోయడం లేదని చెప్పి అగస్త్యుడిని అధిక్షేపించాడు. దాంతో ఆ మరి ఒళ్ళు ఆ మహర్షి ఒళ్ళు మండింది. హ అని చెప్పి నువ్వు అజగరంగా మారిపోమన్నాడు. నువ్వు అజగరంగా మారి శపిస్తే ఆయన అజగరంగా మారిపోయినాడు. పూజ్య పూజ వ్యతిక్రమం ఎంతటి అనర్థాన్ని తెచ్చిపెడుతుందో నహుషుడి కదా మంచి. అంటే గౌరవించవలసినటువంటి వాళ్ళని యథాయోగ్యంగా గౌరవించకపోయేటైతే వచ్చేటటువంటి పరిణామాలు ఎలా భయంకరంగా ఉంటాయో ఈ నహుషుడి యొక్క చరిత్ర మనకు తెలుస్తుంది. అందుకని ఆదరణీయమైనటువంటి వాళ్ళ పట్ల ఆదరంగా ఉండాలి తప్ప వాళ్ళని అల్పత్వంతో చూసినట్లయితే వాళ్ళ మనసు కష్టపడుతుంది. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనకి ఎంత కోపం వచ్చినా ఎదుటివాడి మనస్సుని క్షోభ పెట్టకూడదు. ఎందుకు? నీ మనసు భగవదధీనమైనటువంటిది. మనస్సు భగవంతుడు అధి అధిపతి, చంద్రుడు అధిపతి దానికి. కాబట్టి ఎదుటివాడు నీ కోపం వచ్చింది కదా అని చెప్పి వాడిని నానా రకాలుగా మాట్లాడితే వాడు అదే ఆలోచిస్తూ ఉంటాడు ఇంటికి పోయిన తర్వాత. మనం ఆఫీసర్లకు కూడా అధికారులు కూడా బుద్ధి ఉండాలి. ఏదైనా దోషం అంటూ చేస్తే అది అనునయంగా వాడిని దోషం చేసిన వాడిని తప్పు చేసేవరా, ఇట్లా కాదు ఇలా చెయ్యాలని చెప్పి వాడిని సరైన మార్గంలో పెట్టాలి తప్ప నీకు కోపం వచ్చింది కదా అని చెప్పి ఒక అల్పడి మీద కోపాన్ని ప్రయోగిస్తే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు ఆ దోషం పట్టి కట్టి కుడుపుతుంది. అది మనం చూసాం నహుషుడి విషయంలో. కాబట్టి ఎవరైతే పూజ్యులో వారిని పూజించాలి, ఎవరైతే పూజ్యులు కారో వారిని దూరంగా ఉంచాలి తప్ప ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించకూడదు అని చెప్తుంది. ఆ తర్వాత ఈ పురూరవుడికి పన్నెండవ తరం వాడు గాధిరాజు కుమారుడు. ఎవరు? విశ్వామిత్రుడు. వశిష్ఠుడితో తగాదా పెట్టుకున్నాడు, రాజ్యాన్ని విడిచిపెట్టాడు, ఘోరమైన తపస్సు చేశాడు. తాను కూడా ఎట్టకేలకు మహర్షి అయినాడు, రాజర్షి ఋషి అయినాడు, మహర్షి అయినాడు, రాజర్షి అయినాడు, బ్రహ్మర్షి అయినాడు. భగవంతుడు చెబితే నువ్వు చెప్పడం కాదు నాకు వశిష్ఠుడు చెప్పాలన్నాడు. తన అపోనెంట్ వశిష్ఠుడు. వశిష్ఠుడు వచ్చి హే బ్రహ్మర్షి, నువ్వు బ్రహ్మర్షి అయినావయ్యా అంటే అప్పుడు ఆయన శాంతపడ్డాడు. విశ్వామిత్రుడి విషయం అంతా కూడా మన శ్రీమద్ రామాయణంలో బాలకాండలో కనిపిస్తుంది. ఒక విచిత్రం ఏంటంటే శ్రీమద్ రామాయణంలో బా బాలకాండని విశ్వామిత్ర కాండ అంటారు.
ఎందుకని అంటారంటే బాలుడు అంటే అభంశుభం తెలియనటువంటి వాడు, ఏ కుచితాలు లేనటువంటి వాడు, కామ క్రోధ లోభ మదమోహ మాత్సర్యాలకి అతీతమైనటువంటి వాడు, అంటే భగవంతు సమానమైనటువంటి వాడు. విశ్వామిత్రుడు మహా తపస్సు చేసి బ్రహ్మర్షి అయ్యి ఆ తర్వాత రామచంద్రమూర్తికి ఆచార్యుడైనాడు ఆయన. అందుకని ఏ అలమరిక లేనివాడు కాబట్టి విశ్వామిత్రుడు ఆ రకంగా ఇవాల్వ్ అయినాడు కాబట్టి అది విశ్వామిత్ర కాండ. విశేషం అంతా కూడా సీతారామ కళ్యాణం అయిపోయిన తర్వాత మళ్ళా విశ్వామిత్రుడి పాత్ర రామాయణంలో మనకు కనపడదు. కనీసం పట్టాభిషేక సమయంలో కూడా కనపడలేదు మన విశ్వామిత్రుడు వారు. ఆ విశ్వామిత్రుడు పురూరవుకి పన్నెండవ తరమైనటువంటి గాదిరాజు కుమారుడైన గాదిసుతుడైనాడు ఆయన. పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమేను అని నిరూపించిన మహానుభావుడు విశ్వామిత్రుడు. గాయత్రి మహామంత్రానికి అధిష్టం, అధిష్టాన మంత్రం, అధిష్టాన దేవత విశ్వామిత్ర మహర్షి. ఆ తర్వాత ఆ నహుషుడి కొడుకు యయాతి, రాక్షస గురువైనటువంటి శుక్రుడి కూతురు ఉంది దేవయాని అని చెప్పి ఆ అసురరాజు అయినటువంటి వృషపర్వుని పుత్రిక శర్మిష్ఠని వివాహం చేసుకున్నాడు. సప్తద్వీప సమన్వితమైనటువంటి వసుమతి చక్రాన్ని అవక్ర పరాక్రమంతో అఖండ భూమండలాన్ని పరిపాలన చేశాడు. ఆ దేవయానికి యయాతి భార్య, ఆ దేవయానికి యదువు తుర్వసుడు అనే ఇద్దరు కొడుకులు జన్మించారు. శర్మిష్ఠకి ద్రుహ్యుడు, అనువు, పూరుడు అని ముగ్గురు కుమారులు పుట్టారు. ఇందులో పూరుడు ప్రసిద్ధుడు, యయాతి చిన్న కొడుకు, మంచి పితృభక్తి గలవాడు. ఆ మహానుభావుడు ఏం చేశాడు? పూరుడు యయాతికి కామవాంఛలు ఇంకా తీరల, ఈ భోగ భోగాసక్తి అలాగే ఉండిపోయింది. ఆయన ఒక వరం అడిగాడు, ఎవరైనా తన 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 వృద్ధాప్యాన్ని స్వీకరించి వాడు ఎత్తిన యవనాన్ని స్వీకరిస్తే కొంతకాలం ఈ భోగం అనుభవించవచ్చు అని కోరుకుంటే ఎవడరా నాకు సహాయం చేసేవాడంటే ఇదిగో ఈ మహానుభావుడు పూరుడు వచ్చి తన తండ్రి యొక్క వార్ధక్యాన్ని స్వీకరించాడు, తన యవనాన్ని తండ్రికి ధారపోశాడు. మనం ఈ లిమ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటామే, ఇంద్రియాలను ఏమంటాం, వాటిని అవయవాలని ట్రాన్స్ప్లాంట్ చేయటం. ఆ రకంగా వా ఈ మహానుభావుడు తండ్రి యొక్క వృద్ధాప్యాన్ని స్వీకరించి తన యొక్క యవనాన్ని తండ్రి ధారపోశాడు. అలాంటి త్యాగధనుడు ఈ పూరుడు. ఆ తర్వాత దుష్యంతుడు. సుసుఖ శకుంతల దుష్యంతోపాఖ్యానం మనం వింటూ ఉంటాం. ఈ మహారా ఈ దుష్యంతుడు ఈ మహారాజు పూరుడికి పద్నాలుగవ తరం వాడు. చతుస్సముద్రముద్రితమైనటువంటి మహామయీ మహీమండలాన్ని పరిపాలించినటువంటి మహాధీరుడు, మహావీరుడు దుష్యంతుడు. వేట కోసంగా అడవికి పోయి అక్కడ కణ్వాశ్రమంలో మేనకా విశ్వామిత్రుల పుత్రికైనటువంటి శకుంతలను చూచి ప్రేమించాడు. ఆమెని గాంధర్వ వివాహం చేసుకున్నాడు.
ఆ తర్వాత వాళ్ళ వివాహ ఫలితంగా శకుంతల దుష్యంతులు కుమారుడు పుట్టాడు. వాడి పేరే భరతుడు. మన పెద్దవాళ్ళు ఏమంటారంటే ఆ పేరు మీదుగానే భారతదేశానికి భరత భారతదేశం అని పేరు వచ్చిందండి. భరతుడు పరిపాలన చేసినటువంటి భూమండలం కాబట్టి భారతదేశం అంటారు అంటారు. కాబట్టి ఈ శకుంతల దుష్యంతుని కుమారుడు భరతుడు, తండ్రికి మించినటువంటి కొడుకు, సమస్త భూమండలాన్ని జనరంజకంగా పరిపాలన చేసినటువంటి వాడు. యమునా తీరంలో డెబ్భై ఎనిమిది, గంగా తీరంలో యాభై ఐదు, మొత్తం నూట ముప్పై మూడు అశ్వమేధాలు అశ్వమేధ యాగాలు చేసినటువంటి మహానుభావుడు ఈయన. శక, శబర, బర్బర, కిరాత, హూణ, మ్లేచ్ఛరాజుల్ని వధించి పడేసినట్టు జయించినటువంటి మహావీరుడు. రసాతలంలో అంటే భూమండలానికి కింద ఉండేటటువంటి ఆ రసాతలంలో రాక్షసరాజుల కారాగృహంలో ఉన్న దేవతాస్త్రీలందరినీ కూడా బెయిలౌట్ విడిపించినటువంటి వాడు. ఈయన చల్లని పరిపాలనా కాలంలో భూమి ఆకాశాలు భూమి ఆకాశాలు ప్రజా ప్రజల పాలి కల్ప వృక్షాలై వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్చినటువంటివి. అంత మహావీరుడు, ధీరుడు ఈ మహానుభావుడైన దుష్యంతుడు. ఇంతవరకు ఒక ఒక కండి ఒక చంద్రవంశంలో ఒక భాగం. మిగతా తర్వాత చూద్దాం. జై శ్రీరామ్.